Welcome back my YouTube channel Yagna Educational Zone. Guaranteed FLN 75 రోజుల యాక్షన్ ప్లాన్లో డిసెంబర్ 24వ తేదీకి సంబంధించి 3, 4, 5 తరగతులకి 14వ రోజు నాటి షెడ్యూలు మరియు కృత్యాల లిస్టు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే మధ్యాహ్నం ఫస్ట్ పీరియడ్ తెలుగు 40 మినిట్స్ ఉంటుంది. అందులో 1 గంట నుంచి 1 గంట 5 నిమిషాల సేపు సంభాషణ కార్యక్రమాన్ని చేపించాలి. ఈ సంభాషణ కార్యక్రమాన్ని స్ట్రీమ్ గ్రూప్ వారికైతే అంగన్వాడీ గురించి మాట్లాడించాలి. పిల్లలు, మీరు ఈ చిత్రాన్ని చూసారా అనగానే పిల్లలు చూసాం సార్, ఇది అంగన్వాడీ బడి. అంగన్వాడీలు మీరు ఎప్పుడైనా అంగన్వాడీకి వెళ్ళారా, అక్కడ ఏమేమి జరుగుతాయి అని పిల్లల చేత మాట్లాడించవచ్చు. అదేవిధంగా మౌంటైన్ గ్రూప్ వాళ్ళ చేత బొమ్మలతో కూడినటువంటి కమ్మని కథలు ఏవైనా బొమ్మలు చూపించేసి వాటిలో కొన్ని కథలు చెప్పమని చెప్పాలి. అదేవిధంగా స్కై గ్రూప్ వాళ్ళ చేత పాఠ్యపుస్తకంలోని చిత్రాలు, మనకి ప్రతి పాఠ్యం పుస్తకం మొదటి పేజీలో అయితే కొన్ని ముఖ చిత్రాలు ఇవ్వటం జరిగింది. వాటిలో ఏదో ఒక ముఖ చిత్రం గురించి చూపించి పిల్లల చేత మాట్లాడించమని ప్రయత్నం చేయించాలి. ఈ విధంగా మాట్లాడించడం వల్ల పిల్లల్లో ఉన్నటువంటి భయం తొలగిపోయి వారు పాఠ్యాంశాల వైపు సంసిద్ధులు కావడానికి అవకాశం ఉంటుంది. తదుపరి 1:05 నుంచి 1:25 అనగా 20 నిమిషాల సేపు మ్యాక్సిమం పీరియడ్ వచ్చేసి ఈ కథకు సంబంధించినటువంటి కృత్యాలే చేయించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ కథకు సంబంధించినటువంటి కృత్యాలకు మనం మాట్లాడినట్లయితే ఈ స్ట్రీమ్ పిల్లలకు కానీ, మౌంటైన్ పిల్లలకు కానీ, అదేవిధంగా స్కై పిల్లలకు కానీ సేమ్ కథల పుస్తకం నుంచి విహారయాత్రకు సంబంధించినటువంటి పుస్తకాలు ఆ కథను మాత్రమే చెప్పించమని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ విహారయాత్రకు సంబంధించి కథలో ముందుగా ఉపాధ్యాయుడు ఈ కథని స్పష్టమైనటువంటి స్వరంతో, సామాన్యంగా ఈ కథని 4 నుంచి 5 రోజుల పాటు చదవాల్సి చెప్పాల్సి ఉంటుంది. అయితే ముందు రోజు ఏం చేస్తారంటే ఉపాధ్యాయుడు స్పష్టమైనటువంటి స్వరంతో సరైన హావభావాలతోటి కథను బిగ్గరగా చదువుతాడు. విద్యార్థులు ఆ కథని జాగ్రత్తగా వింటూ ప్రతి లైన్ కింద వేలును ఉంచుతూ జాగ్రత్తగా వినాల్సి వస్తుంది. తదుపరి రోజున పిల్లలు ఆ కథని తన సొంత మాటల్లో చెప్పడానికి ట్రై చేస్తారు. తదుపరి ఆ కథల్లో ఉండేటువంటి ఒక కీలక పదాన్ని తీసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ సరదాగా లేకపోతే సంతోషంగా అనేటువంటి ఒక పదాన్ని తీసుకొని దానికి సంబంధించినటువంటి పదాలని పిల్లల చేత చెప్పిస్తారు. పిల్లలు చెప్పగానే టీచర్ బోర్డు మీద రాస్తూ ఉంటారు. ఆ విధంగా రాసిన తర్వాత ఆడ సమ్ అనేటువంటి సంతోషంగా కదా మన కీలక వర్డు, ఆడ సమ్ అనేటువంటి పదం ఎక్కడ ఉందో ఈ పిల్లల్ని పిలిపించేసి వర్ణమాల చాట్లో చూపిస్తాం. తర్వాత తో అనేటువంటి పదం ఎక్కడుందో గుణింతాల చాటును తీసుకొచ్చేసి అక్కడ వెతకమని చెప్తాం. అదేవిధంగా ప్రతి అక్షరాన్ని, ప్రతి పదానికి సంబంధించినటువంటి అక్షరాన్ని పిల్లలతోటి చెప్పిస్తాం. ఈ స్ట్రీమ్ పిల్లలకు కానీ, అదేవిధంగా మౌంటైన్ పిల్లలకు కానీ, స్కై పిల్లలకు కానీ ఈ విధంగా చేసి చెప్పించడం వల్ల వాళ్ళకి వర్ణమాలలో ఆ లెటర్స్ ఎక్కడ ఉన్నాయో ఐడెంటిఫై కావడానికి అవకాశం ఉంటుంది. తదుపరి 1:25 నుంచి 1:35కి 10 నిమిషాల సేపు చిత్రాల క్యాలెండర్ గురించి మాట్లాడించాలి. ఈ చిత్రాల క్యాలెండర్ ఉపయోగించి చిత్రంలో ఉన్నటువంటి వస్తువులు మరియు వ్యక్తుల గురించి అడగాలి మరియు పిల్లల చేత చెప్పించాలి. ఇది ముఖ్యంగా స్ట్రీమ్ గ్రూప్ వాళ్ళ చేత, అదేవిధంగా మౌంటైన్ గ్రూప్ చేత, ఆ యొక్క స్కై గ్రూప్ వాళ్ళ చేత కూడా ఈ చిత్రాల గురించి మాట్లాడించి సాధ్యమైతే ఆ చిత్రాన్ని ఉపయోగించి కొన్ని వాక్యాలను, సొంతగా వాక్యాలను పిల్లల చేత చెప్పించేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ విధంగా చేపించినట్లయితే పిల్లలకు వొకాబులరీకి సంబంధించినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మనకి 1:25 నుంచి 1:35 ఈ 10 నిమిషాల సేపు చిత్రాల క్యాలెండర్ గురించి మనం మాట్లాడించడం జరుగుతుంది. తదుపరి 1:30 నుంచి 1:40 వరకు ఆటల కార్యక్రమం ఉంటుంది. ఈ ఆటల కార్యక్రమానికి సంబంధించి ఈ స్ట్రీమ్ పిల్లలకి అక్షరాన్ని పట్టుకోండి చూద్దాం అనేటువంటి ఆటని ఆడిస్తారు. అదేవిధంగా మౌంటైన్ పిల్లలకైతే కలిసిమెలిసి ఉండే పదాలు, జంట పదాల గురించి వాళ్ళ చేత చెప్పిస్తాం. అదేవిధంగా స్కై పిల్లల చేత ఆలోచించి పట్టికను తయారు చేయటం, ఇవన్నీ కూడా మనకి తలల మెటీరియల్లో ఉన్నాయి. ప్రతి ఆర్ట్ని ఏ విధంగా ఆడాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా మనకి మెటీరియల్లో ఉంది. ఒకసారి వాటిని చూడటానికి ట్రై చేయండి. లేదా మన ఛానల్లో కూడా ఈ ఆటలకు సంబంధించినటువంటి వీడియోలు అయితే చేపించడం జరిగింది. తదుపరి 1:40 నుంచి 1:50 వరకు వాటర్ బెల్ ఉంటుంది. తర్వాత మనకి ఈ గణితం సెషన్ స్టార్ట్ అవుతుంది. 1:50 నుంచి 1:50 దాకా గణితానికి సంబంధించిన సంభాషణ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ స్ట్రీమ్ పిల్లలకైతే క్యాలెండర్ గురించి మాట్లాడిస్తాం. క్యాలెండర్లో ఏమేమి ఉన్నాయి, నెంబర్స్ ఉన్నాయి, ఎక్కడి నుంచి ఉన్నాయి, 1 నుంచి 30 వరకు ఉన్నాయి, ఆ విధంగా వాళ్ళ చేత మాట్లాడిస్తాము. తదుపరి మౌంటైన్ పిల్లల చేత కూరగాయల మార్కెట్లో ఉండేటువంటి ధరల గురించి మాట్లాడిస్తాం. పిల్లలు, మీరు ఎప్పుడైనా మీ అమ్మగారితో కలిసి కూరగాయల మార్కెట్కి వెళ్ళారా, అక్కడ ఏమేమి వస్తువులు ఉంటాయి, కేజీ ఎంత ఉండొచ్చు, అర కేజీ ఎంత ఉండొచ్చు అనేటువంటి విషయాల గురించి వాళ్ళ చేత మాట్లాడిస్తాం. తర్వాత గ్రూప్ 3 స్కై వాళ్ళ చేత పార్క్ తీసుకెళ్ళి ఆ పార్క్లో ఉన్నటువంటి జంతువుల గురించి, వస్తువుల గురించి మాట్లాడిస్తాం. తదుపరి సంఖ్యావాచకం గురించి ఉంటుంది. ఇది స్ట్రీమ్ పిల్లలకైతే సంఖ్యావాచకాన్ని 8 రకాలుగా చదివించవచ్చని మనం లోగడ చెప్పుకున్నాం కదా. అందులో ఏవో ఒక 2 పద్ధతుల ద్వారా సంఖ్యావాచకాన్ని చదివించాలి. అదే మౌంటైన్ పిల్లల చేత, స్కై పిల్లల చేత అయితే కరెన్సీ నోట్ల ద్వారా కృత్యాలను చేయిస్తాం. కరెన్సీ నోట్ల ద్వారా కృత్యాలని ఏ విధంగా చేయించాలి అనేటువంటిది వాటి మీద తీసివేతలు చేయించవచ్చు, కూడికలు చేయించవచ్చు, వీటన్నిటిని కూడా ఏ విధంగా చేయించవచ్చు అనేటువంటి విషయాల గురించి మన వీడియోలో కూడా, మన ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి. అదేవిధంగా ఆ పుస్తకంలో కూడా మ్యాటర్ ఉంటుంది. దాన్ని చదువుకొని ఈ కరెన్సీ నోట్ల ద్వారా కృత్యాలను ఏ విధంగా చేయించవచ్చో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. వీటికి సంబంధించినటువంటి ఈ ఈ లెక్కలు అయితే పిల్లల చేత నోట్బుక్లో రాపిస్తాం. తదుపరి ఆటల కార్యక్రమం ఉంటుంది. ఈ ఆటల కార్యక్రమం కింద స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళకైతే పాచికలాట, అదేవిధంగా మౌంటైన్ పిల్లలకైతే ఎంతెంత మంది చెప్పినంత మంది అనే యాక్టివిటీని, స్కై పిల్లలకైతే కింద నుంచి పైకి లెక్క పెట్టడం అనే కార్యక్రమాన్ని చేపిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ నెంబర్స్ని 1 to 20 numbers చేపించాం అనుకోండి, జనరల్గా 1 2 3 4 చెప్పేస్తారు. అలా కాకుండా 10 9 8 7 అట్లా కింద నుంచి పైకి కూడా లెక్కించబెట్టేటువంటి ప్రక్రియ చేపడతాం. తర్వాత షార్ట్ బ్రేక్ ఉంటుంది. తదుపరి 2:40 నుంచి 2:45కి మనకి ఇంగ్లీష్ పీరియడ్లో మొదటి సంభాషణ కార్యక్రమం జరుగుతుంది. అయితే ఇక్కడ మార్కెట్ చార్ట్ గురించి చూపించి పిల్లల చేత మాట్లాడించమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా స్ట్రీమ్ పిల్లల చేత అయితే ఆ మార్కెట్ చార్ట్లో ఉన్నటువంటి ఫ్రూట్స్ గురించి చెప్పించాలి. ఈ చిత్రంలో ఏమేమి ఫ్రూట్స్ కనిపిస్తున్నాయి, వీటిని మీరు ఎప్పుడన్నా తిన్నారా అనేటువంటి వాటి గురించి స్ట్రీమ్ పిల్లల చేత మాట్లాడిస్తాం. తర్వాత మౌంటైన్ పిల్లల చేత వచ్చేసి ఏదైనా ఒక 1 2 3 ఫ్రూట్స్ని ఉపయోగించి వాటిని వివరించమని చెప్తాం. అదే స్కై పిల్లల చేత అయితే ఆ ఫ్రూట్స్కి సంబంధించి ఒక 3-4 వాక్యాలు పిల్లల చేత చెప్పిస్తాం. అంటే I ate mango, నేను మ్యాంగోని తిన్నాను, అట్లా ఒక 2-3 వాక్యాలు అయితే పిల్లల చేత చెప్పించే ప్రయత్నం చేస్తాం. తదుపరి మనకి 2:45 నుంచి 55 వరకు ఓవెల్తో రివ్యూ ఉంటుంది. మనం ఇదివరకు ఓవెల్స్ అన్నీ కూడా చెప్పుకొని ఉన్నాం. ఏ, ఈ, I, O, U గురించి చెప్పుకున్నాం. ఈ క్లాస్లో అన్ని ఓవెల్స్ అన్నీ కలిపి ఒకసారి వాటిని ఆ వర్ణమాల చార్ట్లో, ఆల్ఫాబెటికల్ చార్ట్లో ఎక్కడున్నాయో ఐడెంటిఫై చేపిస్తాం. తర్వాత ఈ మౌంటైన్ పిల్లల చేత sort by vowel sound, vowel sound గురించి చెప్పిస్తాం. అదేవిధంగా స్కై పిల్లల చేత వచ్చేసి ప్రతి ఓవెల్తో స్టార్ట్ అయ్యేటువంటి ఒక 5 పదాలు, ఏతో స్టార్ట్ అయ్యే పదాలు ఒక 5, ఈతో స్టార్ట్ అయ్యే పదాలు ఒక 5, అట్లా ఐతోటి, ఓతోటి, యూతోటి స్టార్ట్ అయ్యేటువంటి పదాలని ఒక 5 చెప్పిస్తాం. తదుపరి గేమిఫికేషన్ ఉంటుంది. దీనికి సంబంధించి place picture in the correct bowl. So ఇది మా అంత ముందులాగే ఈ ఆల్ఫాబెట్స్ ఆర్డర్లన్నీ కూడా అన్నీ కలిసి ఒక 5-6 లెటర్స్ రాసి నేల మీద వేస్తాం. కొన్ని బౌల్స్ తీసుకొని ఏ, ఈ, I, O, U అంటించేసి మనం రాసినటువంటి ఈ లెటర్స్ అన్నీ కూడా తీసుకొని కరెక్ట్ బౌల్లో వేయాల్సి ఉంటుంది. అదే మౌంటైన్ పిల్లలు అయితే ఆ లెటర్ని బౌల్లో వేసి ఆ లెటర్తో వచ్చేటువంటి ఒక పదాన్ని చెప్పాల్సి ఉంటుంది. అదే స్కై పిల్లలు కనుకైతే ఆ లెటర్తో వచ్చేటువంటి పదాన్ని చెబుతూ దానికి సంబంధించినటువంటి ఒక వాక్యాన్ని కూడా తయారు చేయించాల్సి ఉంటుంది. ఈ విధంగా స్కై పిల్లలు కలిగితే వాక్యాలని చెప్పించే ప్రయత్నం చేస్తాం. ఇది 2 గంటల 55 నిమిషాల నుంచి 3 గంటల 5 నిమిషాల సేపు ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉంటుంది. తదుపరి మనకి 3 గంటల 5 నిమిషాల సేపు నుంచి నెక్స్ట్ స్టెప్ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అయితే దీనికి సంబంధించినటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా కావాల్సినట్లయితే మన ఛానల్లోనే కొన్ని రోజుకి 1-2 యాక్టివిటీస్ అయితే చేపించి మనం వీడియోల రూపంలో పొందుపరచడం జరుగుతూ ఉంది.
సో ఈ విధంగా మనం దీనికి ఈ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని చేస్తాం. తదుపరి మనకి 3:05 నుంచి 3 గంటల 15 నిమిషాలకి వర్డ్ రీడింగ్ ఉంటుంది. ఈ వర్డ్ రీడింగ్లో simple vowel words, vowel words ఉన్నటువంటి పదాలని పిల్లల చేత చదివిస్తాం. అదే మౌంటైన్ వాళ్ళ చేత అయితే 10 mixed vowel words, vowels mix అయినటువంటి వర్డ్స్ని మనం చదివిస్తాం. అంటే ఇప్పుడు ఎయిర్ ఉందనుకోండి, AIR air, దాంట్లో ఏ ఉంది, ఏ ఒక వొవెల్ ఉంటుంది, ఐ అనేటువంటిది ఒక వొవెల్. ఆ విధంగా వొవెల్స్ అన్ని మిక్స్ అయ్యేటువంటి వర్డ్స్ని చదివిస్తాం. అదేవిధంగా స్కై గ్రూప్ వాళ్ళ చేత అయితే 15 మిక్స్డ్ వొవెల్స్ వర్డ్స్ చదివిస్తాం. తదుపరి 3:15 నుంచి 3:20కి సెంటెన్సెస్ ఉంటుంది. ఇప్పుడు ఇదివరకు మనం ఏ డే 1 కాడ నుంచి ఇప్పటి వరకు ఏవేవి నేర్చుకున్నామో ఆ సెంటెన్స్ అన్నింటినీ కూడా మళ్ళీ ఒకసారి వాళ్ళకి చెప్తాం. For example, it is a pen, this is a boy అట్లా చెప్తూ మనకి కొన్ని వాక్యాలు అయితే పిల్లల చేత నోట్స్లో కూడా రాపించుకోవచ్చు. అదే మౌంటైన్ పిల్లల చేత రీడ్ 3 సెంటెన్సెస్, వాటికి సంబంధించినటువంటి 3 వాక్యాలను చదివిస్తాం. చదివించిన తర్వాత వాటిని కూడా మనం నోట్బుక్లో రాపిస్తాం. అదే స్కై పిల్లల చేత అయితే వాళ్ళు సొంతగా ఒక 3 నుంచి 4 వాక్యాలని తయారు చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా తయారు చేసిన వాక్యాలను కూడా నోట్బుక్లో రాపిస్తాం. తదుపరి 3:20 నుంచి 3:30 సేపు ఇప్పటి వరకు మనం ఏమైతే నేర్చుకున్నామో ఈ యాక్టివిటీస్ అన్నీ మధ్యాహ్నం 1 గంట నుంచి ఇప్పుడు దాకా ఏమైతే చేసామో వాటన్నిటి గురించి రీకాల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది ఈనాటి షెడ్యూల్.